ఫ్రెండ్స్, ఆంధ్ర కుర్రోడు హైదరాబాద్ కష్టాలు. Welcome back to my channel Andhra కుర్రోడు హైదరాబాద్ కష్టాలు. ఈరోజు నేను ఎందుకు వచ్చానంటే నాకు శాలరీ వచ్చిందండి. శాలరీలో నాకు సాటిస్ఫై ఏమవ్వలే. ఎందుకంటే నేను అందరికీ మంచి చేస్తాను, మరి నాకు మంచి జరగట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు. దేవుడైతే మంచి చేయట్లేదు నాకు. అయితే ఏమైందో విషయానికి వచ్చేద్దాం. నేను మొన్న ఒక చిన్న బానెట్ ఒకటి డ్యామేజ్ చేశానండి. అంటే డ్రైవింగ్లో కొద్దిగా పార్కింగ్ చేసినప్పుడు కొద్దిగా డ్యామేజ్ చేశాను. ఆ డ్యామేజ్కి కంపెనీయే భరించాలి. అయితే మా సార్ ఏం చేశాడంటే డైరెక్ట్ ఎండీకి పెట్టేశాడు. ఏమని, ఇలాగా ఇలాగా ఆ పర్సన్ నుంచే, ఎంప్లాయీ నుంచే మొత్తం కట్ చేసేలాగా ఆయన మెసేజ్ మెయిల్ పెట్టాడు. ఆయన ఆయన నాకు భరోసా ఇచ్చింది ఏంటంటే అమౌంట్ ఏమీ అవ్వదు, ఏమన్నా అవుతే నేను చూసుకుంటా అన్నాడు. ఇప్పుడు అది శాలరీ అయితే వచ్చేసింది. నాకు మూడు వేలు అయితే కట్ అయినాయి. ఏంటి సార్ మూడు వేలు కట్ అయినాయి అంటే ఆయన ఏం స్పందించలేదు. ఆయన వల్ల అవుతుందని జిఎంని అడిగితే జిఎం ఏం స్పందించలేదు. హెచ్ఆర్ని అడిగితే హెచ్ఆర్ కూడా ఏం స్పందించలేదు. ఎలాగైతే ఎంప్లాయీస్ అస్సలు ఉండరండి. ఎందుకంటే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు, automobile ఇండస్ట్రీలో చేసినప్పుడు ఇవన్నీ సహజమే. చూసి చూడనట్టు వదిలేయాలి. కానీ ఇలాంటి పెద్ద పెద్ద మిస్యూజ్ చేసేస్తే నాలాంటి వాళ్ళు ఎవరు చేయాలని ఇష్టపడరు. ఎందుకంటే డ్రైవింగ్ చేసేవాడికి ఎలాగైనా కొద్దో గొప్ప డ్రైవింగ్ చేసినప్పుడు కొద్దో గొప్ప ఒక్కసారైనా యాక్సిడెంట్లు అవుతాయి. ఇవి కూడా కంపెనీ తీసుకోలేకపోతే ఇంకా కంపెనీ నడవదు కూడా. మాలాంటి ఎంప్లాయీస్ జీతాలు ఒక ఇరవై వేలు ముప్పై వేలు వచ్చే జీతాలు, ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు వచ్చే జీతాలు వాళ్ళకి పర్లేదు, రెండు వేలు మూడు వేలు తీసిన వాళ్ళకి. మాకు వచ్చే జీతాలు పదిహేను వేల నుంచి ఇరవై వేలు వస్తాయి. ఆ పదిహేను వేలలో ఈపీఎఫ్లు పిఎఫ్లు కట్ అయిపోగా మాకు ఏం మిగలవండి. ఇంటికి పంపితే కూడా ఏముండలేదు, ఈఎంఐలకే సరిపోతున్నాయి ఇక్కడ డబ్బులు సంపాదించిన. అలాంటిది నాకు ఇలాగా మా కంపెనీలో అది జరగటం చాలా దురదృష్టకరం. మా ఎండీకి తె ఎండీకి తెలిసినా పర్లేదు, కానీ మెయిన్ హెడ్ ఎప్పుడు ఎప్పుడు ఏ కంపెనీ వాడికైనా ఎండీల దగ్గర మేనేజ్, జిఎం దగ్గర మేనేజ్ చేయాలి, కానీ ఎండీ దగ్గర మేనేజ్ చేయలేము. అయితే మా సార్ ఏం చేశాడంటే ఎండీకే మెసేజ్ పెట్టాడు. ఇలాగా కావాలని చేసింది అయితే నేను అనుకుంటున్నాను, మరి ఆయన ఏమనుకున్నాడో, ఆయన నా మీద ఏమైతే ఉంచుకున్నాడో నాకు అది తెలీదు. ఇంకేమైనా ఇంకా ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, శాలరీ అయితే కట్ అయిపోయింది. మరి ఏం చేస్తారో తెలీదు. నైన్ సెంట్ అయితే నన్ను ఏమీ పట్టించుకోవట్లేదు కనీసం.
ఇంకెందుకులే ఫ్రెండ్స్, అంతా అన్నిటికీ దేవుడు ఉన్నాడు. దేవుడికి ఆయన తగ్గ పరిష్కారం, ఎవరికి తగ్గ పరిష్కారం. ఇప్పుడు నేను తప్పు చేయలేదు, తప్పు చేశాను కానీ తప్పు భరించవలసింది కంపెనీ. అయితే కంపెనీ భరించలేదు కాబట్టి మా సార్ కూడా పెట్టిన మెసేజ్ తప్పు అంట. ఆయన జిఎం సార్ కూడా అదే అన్నాడు, పెట్టిన మెసేజ్ అయితే తప్పు అమ్మ, ఇలా నాకు మే మెయిన్ మెయిన్ హెడ్కి పెట్ట కూడా నాకు పెడితే నేను సాల్వ్ చేస్తానని చెప్పాడు. అయితే ఎలా జరిగింది ఏంటో, నా నష్టపోయింది నేనే కాబట్టి ఇలా నేను నీకు చెప్పాలి కాబట్టి కంపెనీలో బాధలు తెలుసుకోవాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఆంధ్ర కుర్రోడు హైదరాబాద్ కష్టాలు, నా కష్టాలు తెలుసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.